హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పాతకాలంలో ఎక్కువగా చేసుకునే pavala pullatlu టేస్ట్ భలే ఉంటాయండి. దూదిలాగా చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి వీటిని. ఇవి ఎక్కువగా అమ్మమ్మలు నానమ్మలు కాలంలో అయితే వేసుకొని తినేవారండి. చాలా సింపుల్ గా దూదిలాగా చాలా బాగుంటాయి. ఇప్పటికీ కూడా కొన్ని ఏరియాస్ లో బండ్ల మీద పెట్టి కూడా అమ్ముతారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల బియ్యం తీసుకోండి. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అండి. సో ఈ దోశలకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. నార్మల్గా ఇంట్లో వండుకునే ఆ బియ్యం అయితే అంత బాగోవండి. లేదంటే ఉప్పుడు బియ్యం అని బయట దొరుకుతాయి, అవి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు బియ్యంని రెండు మూడు సార్ల వరకు వాటర్లో బాగా కడిగిన తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగు వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఒకవేళ పెరుగు లేకపోతే పెరుగు ప్లేస్లో మజ్జిగనైనా తీసుకోవచ్చు. అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు మజ్జిగను కూడా వేసుకొని కలుపుకోవచ్చు అండి. ఇంతకు ముందు వెనకట్ల రోజు మజ్జిగనే వాడుకునేవారు. ఎప్పుడైనా మజ్జిగ మిగిలితే బియ్యం వేసి నానబెట్టి ఎక్కువగా పుల్లట్లు వేసుకునేవారండి. ఇలా పెరుగంతా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకొని నాలుగు గంటల పాటు పక్కన పెట్టుకోండి. బాగా నానిపోతాయి బియ్యం అయితే. లేదంటే నైట్ పడుకునే ముందు నానబెట్టుకున్నా సరే మార్నింగ్ లేచి చూసేకల్లా మజ్జిగలో మంచిగా చక్కగా నానిపోతాయి. సో ఇలా నానిన బియ్యంని ఇప్పుడు మంచిగా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఒకవేళ మజ్జిగ కొంచెం ఎక్కువగా అనిపిస్తే కొంచెం పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మజ్జిగ కొంచెం ఎక్కువ ఉన్నా సరే బియ్యం మెత్తగా మెదగదు కదా. సో పక్కన పెట్టుకొని తర్వాత అయినా కలుపుకోవచ్చు. చూసారు కదా, దోశ పిండిలాగా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత అదే మిక్సీ జార్లో అడుగున కొన్ని వాటర్ వేసుకొని పిండిలోకి వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక వన్ అవర్ పాటు అలానే బయటనే పక్కన పెట్టుకోండి. తరువాత ఈ పిండిలోకి సరిపడా సాల్ట్ని వేసుకొని అలానే పిండి కొంచెం గట్టిగా ఉందని మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా పలచగా ఉండాలండి పుల్లట్లకి. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో పిండిని ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత చక్కగా ఇలా గరిట జారుడుగా పిండిని వేసుకొని ఇలా చిన్న సైజు పుల్లట్లను వేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, ఎన్నంటే అన్ని చాలా ఈజీగా వేసుకోవచ్చు. గరిట జారుడుగా ఇలా వేసుకుంటే చక్కగా దానంతట అవే చక్కగా ఊడొచ్చేస్తాయండి. ఒకవైపు కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటికి ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా వేసుకుంటే చాలు టేస్ట్ కోసం. చూసారు కదా, వీటిని చక్కగా పుట్నాల చట్నీ అలానే టమాటో కొత్తిమీర పచ్చడి చేశాను. చాలా చాలా బాగుంటాయండి ఈ పుల్లట్లు. వేడివేడిగా పంచదారతో తిన్నా కూడా చాలా బాగుంటాయి.
పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి అన్నమాట. ఎందుకంటే దూదిలాగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎటువంటి పప్పులు అవసరం లేకుండా ఓన్లీ ఒక్క బియ్యంతోనే చేసుకునే ఈ పుల్లట్ల రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎన్ని తిన్నా సరే ఇంకా సరిపోదన్నమాట, తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయండి. మరి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.